Hello, welcome to Politikos. This is Narasimha. మార్పు రావాలి, మార్పు కావాలి అనేటువంటి నినాదంతో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని చేజిక్కించుకుంది తెలంగాణ రాష్ట్రంలో. సో అధికారంలోకి వచ్చి 15 నెలలు కావస్తున్న నేపథ్యంలో ఆ పార్టీ చేసినటువంటి అభివృద్ధి ఎలా ఉంది, పార్టీలో కొనసాగుతున్నటువంటి సంక్షేమ పథకాలకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ ప్రణాళికతో ఎలా ముందుకెళ్తుంది, ఇలాంటి అనేక అంశాలను గురించి మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ యువజన అధికార ప్రతినిధులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. యువకులుగా వారు కాంగ్రెస్ పార్టీకి ఎంతో సేవలు చేస్తున్నారు. ఆ పార్టీకి సంబంధించినటువంటి కార్యాచరణ ఎలా ఉంది, ఇక ముందు ఎలా ప్రజల్లోకి వెళ్ళబోతుంది, వాటి అనేక అంశాల గురించి కూడా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సో కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజ్కుమార్ ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఆ పథకాల విషయంలో ఎట్లా అమలు ముందుకెళ్తుంది, ఇలాంటి అనేక అంశాల గురించి కూడా తెలుసుకుందాం. నమస్తే బ్రో.
నమస్తే అన్న.
సో కాంగ్రెస్ పార్టీకి ఎంతకాలం నుంచి సేవలు చేస్తున్నారు, సో ఎట్లా ఉంది పథకాల విషయంలో కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముందుకెళ్తుంది?
తెలంగాణ రాష్ట్రానికి కాంగ్రెస్ పార్టీలో మేము గత 10 సంవత్సరాల నుండి సేవలు అందిస్తున్నాం. గత 10 సంవత్సరాల నుండి అనంటే 10 ఏళ్లలో గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా కేసీఆర్ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాల మీద పోరాటం కొనసాగింది. ఆ యొక్క తప్పిదాల మీద పోరాటం చేసి మేము కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చుకున్నాం. అధికారంలోకి తీసుకొచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో గతంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన పొరపాట్లన్నిటినీ మేము పునరావృతం చేయకుండా వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ సమస్యలన్నిటికీ పరిష్కారం అయ్యే దిశగా ఈరోజు యువజన కాంగ్రెస్ పార్టీ నాయకులుగా అధికారంలో రావడానికి మేము ఏ విధంగా కొట్లాడినామో ఈరోజు మా ప్రభుత్వాన్ని నిలబెట్టుకోవడానికి కూడా ఏదైతే గత ప్రభుత్వం చేసిన తప్పులను, గత ప్రభుత్వం వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేసిన అరాచకాలను మేము పునరావృతం చేయకుండా వాళ్ళు చేసిన తప్పులన్నిటికీ పరిష్కారం చేసే దిశగా మేమందరం కొనసాగుతున్నాం. చాలా సంతోషంగా ఉంది.
సో ప్రజా పథకాలు ఏవైతే ఉన్నాయో సంక్షేమానికి సంబంధించి ఎట్లాంటి పథకాలు అమల్లో ఉన్నాయి, వాటి అమల్లో ఎట్లాంటి దిశగా ముందుకెళ్తున్నాయి, అభివృద్ధి పథంలో ఎట్లా ముందుకెళ్తుంది?
2023 డిసెంబర్ 7వ తారీఖున తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన శ్రీ ఎనముల రేవంత్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర ప్రజలకు మేము ఇచ్చిన హామీల అమలు మీదనే నేటి వరకు కూడా సంవత్సరంన్నర నుండి దృష్టి పెట్టినాం తప్ప ఏ ఒక్కసారి కూడా ఇది మిస్గైడ్ అనేది కాలేదు. అధికారంలోకి వచ్చిన వెంటనే మహిళలందరికీ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకి, మా యొక్క విద్యార్థి సోదరి సోదరుమణులకి ఈరోజు ఉచితంగా బస్సును అందించి మా యొక్క తెలంగాణ రాష్ట్ర మహిళలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక అన్నలాగా నిలబడ్డది.
అదేవిధంగా ఏదైతే రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుండి 10 లక్షలకు పెంచి ఈరోజు కార్పొరేట్ వైద్యశాలల్లో ఈరోజు మా యొక్క పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఉచితంగా ఈరోజు వైద్యం ఏదైతే ఆరోగ్యశ్రీ 10 లక్షలకు పెంచడం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మేమిచ్చిన 6 గ్యారంటీలకు సంబంధించి ఉచిత విద్యుత్ 200 యూనిట్లు కావచ్చు, 500కే గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఈ విధంగా భారతదేశ చరిత్రలోనే 2 లక్షల రుణమాఫీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలకి 21,000 కోట్లను మా యొక్క రాష్ట్ర ప్రభుత్వం శ్రీ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం చేసి ఈరోజు నిరూపించుకున్నది. కేసీఆర్ పెట్టిన పథకమైన రైతు భరోసాను కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఏ భేషజాలు లేకుండా కొనసాగిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో సన్నాలకు బోనస్ కావచ్చు, గతంలో వరేస్తే ఉరి అన్న పరిస్థితి, కానీ నేడు రైతన్నలకు ఏదైతే ఉచిత విద్యుత్ కానుండి మొదలు పెడితే 2 లక్షల రుణమాఫీ నుండి సన్నాలకు బోనస్ నుండి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వాళ్ళకు పనిచేస్తుంది. 6,000 సంవత్సరానికి ఇచ్చి సంవత్సరానికి 12,000 ఇచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుంది. గతంలో ఇచ్చిన హామీలను అమలు అంశం పక్కన పెట్టి విలాసాలకు వేరే రాష్ట్రాల్లో ఈ యొక్క ప్రజాధనాన్ని వృధా చేసిన కేసీఆర్ ప్రభుత్వం ఒక పక్కనుంటే, ఇప్పుడు ప్రజాప్రభుత్వంలో ప్రతి రూపాయి కూడా తెలంగాణ రాష్ట్ర బిడ్డలకు చెల్లించే విధంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పడానికి మేమందరం గర్వపడుతున్నాం.
నా పేరు నందిని, నాది యువజన కాంగ్రెస్.
సో కాంగ్రెస్ పార్టీ సన్నబియ్యం తీసుకొస్తుంది, ఏదైతే దరిద్రరేఖకు దిగువన ఉన్న వారి కోసం సన్నబియ్యాన్ని ప్రవేశం, ఎట్లా ఉంది ఆ పథకం కూడా?
ఈరోజు సన్న బియ్యం అనేది చూసుకున్నట్లయితే ప్రతి రైతులకు ఉపయోగపడేది. ఎంత కోటీశ్వరుడైనా లైన్లో నిలబడి రేషన్ కార్డు అంటే ప్రతి ఒక్కరు దీనికి అమలు అంటే దీనికి చెందినవారే అని చెప్పేసి అందరూ కూడా సమానం, రైతే రాజు అనే రాజ్యం కూడా ఇదే విధంగా కూడా మనం చూసుకునవచ్చు. ఇదే విధంగా చూసుకున్నట్లయితే మనం ముందుకెళ్తే ఈరోజు ఉగాది లోపు చేస్తా అన్న ఎనుముల రేవంత్ రెడ్డి సీఎం గారు కాంగ్రెస్ హయాంలో చెప్పిన మాటే ఈరోజు ఉగాది రోజు ప్రారంభించడం జరిగింది. ఏదైతే ఆయన ఇచ్చిన మాట మీద నిలబడ్డాము. ఇదే విధంగా చూసుకున్నట్టు ఉద్యోగాలు అయితే 11 నెలల హయాంలోనే 55,000కు పైగా ఉద్యోగాలు ఇచ్చిండు. అనుకున్న మాటలోనే యువతకి ఉపాధి కల్పించిండు, రైతులకి రైతు భరోసా అని చెప్పి రుణమాఫీ చేసేసిండు. ఎప్పటికప్పుడు అనుకున్న సమయానికి అనుకున్నట్లుగా చేస్తున్నాడు మన సీఎం. ఇది ప్రతి ఒక్క రైతుకి మరియు మిడిల్ క్లాస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా అవసరమయ్యే పథకాలే. దీన్ని దయచేసి ప్రతిపక్ష నేతలు తప్పుగా భావించి దీన్ని కూడా ఒక తినే తిండిని కూడా మీరు తప్పుగా చూడవద్దు. చూసేదాన్ని తినే తిండిని మీరు దైవంలాగా భావించే మనమే దీన్ని తప్పుగా భావించకూడదని చెప్పేసి కోరుకుంటున్నాం.
నా పేరు జలంధర్, నేను యువజన కాంగ్రెస్ నాయకుని.
సో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి యువ వికాసం ఎట్లా ఉంది ఆ పథకం?
ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన పిల్లలు కావచ్చు, ఎస్టీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ యువతకు, నిరుద్యోగతకు ఎంతో భరోసాగా ఈ యొక్క రాజీవ్ యువ వికాస్ పథకం నిలుస్తూ ఉంది. 6,000 కోట్ల రూపాయలతోని రేవంత్ సర్కార్ ఎన్నడూ లేని విధంగా యువతకు పెద్దపీట వేయడం జరిగింది. ఈ రకంగా చూస్తే ఈ రాజీవ్ యువ వికాసం ద్వారా 50,000 రూపాయలు తీసుకుంటే 100% సబ్సిడీ, 1,00,000 రూపాయలు తీసుకుంటే 90% సబ్సిడీ, 2 లక్షలు తీసుకుంటే 80%, 4 లక్షలు తీసుకుంటే 70% సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ సబ్సిడీ తీసుకోవడం వల్ల యువత నిరుద్యోగులైన వాళ్లకు ఉపాధి కల్పించి వాళ్ళు ఏదో ఒక ఉపాధి చేసుకొని బతుకుతూ అలాగే ఉద్యోగాల విషయంలో కూడా చదువుకునే అవకాశం ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో అయితే ఆదాయం 1.5 లక్షలు ఉండాల్సి వస్తుంది. అదే పట్టణ ప్రాంతాల్లో అయితే 2 లక్షల రూపాయలు ఆదాయం ఉండాల్సి ఉంటుంది. కాబట్టి ఎన్నడూ లేని విధంగా తెలంగాణ ప్రభుత్వం 10 ఏళ్ళు పరిపాలన చేస్తే అది నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నది, ఇవ్వలేదు. కానీ తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన కొన్ని రోజుల్లోనే రాజీవ్ యువ వికాస్ పథకం తీసుకురావడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి యువతి యువకులకు ఎంతో బాగా నచ్చుతుంది ఈ పథకం. అలాగే తెలంగాణ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు కావచ్చు, ఒంటరి మహిళలుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఏ నిరుద్యోగం లేక ఇబ్బందులు పడుతున్న వాళ్ళకు కావచ్చు, ఈ యొక్క పథకం వాళ్లకు పెద్దపీట వేస్తుందని కోరుతూ మేము సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నాం.
నా పేరు రాణి రాథోడ్, నేను యువజన కాంగ్రెస్ మెంబర్ని.
సో ఎట్లా ఉంది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కానివ్వండి, పథకాల విషయంలో ఎట్లా ముందుకెళ్తుంది?
మీరు ఫర్ ఎగ్జాంపుల్ మన congressgovernment ఇచ్చిన ఫ్రీ బస్సెస్ సర్వీసెస్ తీసుకోండి. ఇప్పుడు నేను యూసుఫ్గూడ నుంచి నాంపల్లి ఒక రూపాయి పెట్టకుండా దర్జంగా నా జస్ట్ ఆధార్ కార్డ్ చూపించి వచ్చిన. అది జస్ట్ ఒక పాలసీ కాదు, రేవంత్ అన్న ఇచ్చిన మనకు ప్రామిస్, డిగ్నిటీ, ఎంపవర్మెంట్, ఇండిపెండెన్స్ ఇచ్చిన ప్రతీకారం అది. మహిళలకు గౌరవం, ఆ రక్షణ ఇచ్చే అది ప్రతీకం అది. ఇప్పుడు నేనే కాదు, ఎవరైనా ఒక స్టూడెంట్ని తీసుకోండి, ఒక జాబ్కి వెళ్ళే మహిళని తీసుకోండి, ఇంటికి పోయి పని చేసుకునే అమ్మాయి తీసుకోండి, ఇంట్లో డబ్బులు అడిగే అవసరం లేకుండా మేమే మా ధైర్యంతో, మనకు గవర్నమెంట్ ఇచ్చిన ధైర్యంతో ఏ భయం లేకుండా, ఏ ఫైనాన్షియల్ బర్డెన్ లేకుండా తిరుగుతున్నాం. అది వాళ్ళు ఇచ్చిన మాకు సపోర్ట్.
సో ఉచిత బస్ సర్వీస్ కాదు, ఉచిత గ్యాస్ సిలిండర్ కానివ్వండి, లేకపోతే కరెంటుకి సంబంధించి ఎట్లా ఉంది, మహిళలు ఏమనుకుంటున్నారు?
అందరు చాలా హ్యాపీగా ఉన్నారు. మీరు బయట పోయి చూడండి, మహిళలు రేవంత్ అన్న రేవంత్ అన్న ఇలానే అన్నట్లే. అది మేము హార్ట్లో మనం డీప్ డౌన్ అనుకుంటున్నామని అన్న అంటాం. ప్రతి ఒక్కడికి అన్న అనే మాకు అవసరం లేదు, సార్ అంటే అయిపోతుంది. కానీ రేవంత్ అన్న, ఆ అన్న అనే భావం మాకు ఆయన ఇచ్చారు. గ్యాస్ సిలిండర్ అనుకోండి, ఏదైనా సర్వీస్, ఫ్రీ బస్ అయినా ఏదైనా అనుకోండి, చాలా మంచిగా ఉంది. అందుకే.
సో చూశారు కదా కాంగ్రెస్ యువజన కార్యకర్తల మాటల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే మార్పు రావాలి, మార్పు కావాలి అనేటువంటి నినాదంతో అధికారంలోకి వచ్చిందో ఆ అధికారాన్ని ఇంకా 10 ఏళ్లకు కూడా మేము పొడిగిస్తాము, ఖచ్చితంగా ప్రజారంజక పాలన సాగిస్తాము, రేవంత్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతి సంక్షేమ పథకం కూడా ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలు హర్షాన్ని వ్యక్తం చేస్తున్న సన్నబియ్యం కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, ఇలాంటి అనేక పథకాలు కూడా ఖచ్చితంగా ప్రజలను ఉద్దేశించి దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి అభివృద్ధి కోసం కూడా పనిచేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా వారు కోరుకున్నట్టుగానే ఇక ముందు కూడా కాంగ్రెస్ పార్టీ మంచి మంచి పథకాలతో ప్రజల్లోకి వెళ్ళాలి, అభివృద్ధి ధ్యేయంగా పనిచేయాలని Politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.